ఉదయం నుంచి టాలీవుడ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్న ప్రచారం నిజమైంది. అక్కినేని నాగచైతన్య, శోభితలిద్దరూ ఒకటయ్యారు. వీరి ఎంగేజ్మెంట్ అతి కొద్ది మంది సమక్షంలో జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను అక్కినేని నాగార్జున సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు వీరిద్దరి నిశ్చితార్థం జరిపించినట్లు పోస్టులో రాసుకొచ్చారు. శోభితను తమ కుటుంబంలోకి సంతోషంగా ఆహ్వానిస్తున్నట్లు నాగార్జున తెలిపారు. జీవితాంతం సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని ఆయన ఆకాంక్షించారు. చివరిలో eight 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 a beginning of a infinite love అని మెన్షన్ చేశారు. ఎనిమిది అంటే ఈరోజు డేట్, ఇంకొక ఎనిమిది ఈ నెల. రెండు వేల ఇరవై నాలుగులో అంకెలను అన్నిటినీ కలిపితే వచ్చేది ఎనిమిది. సో అలా ఎయిట్ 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 అని స్పెషల్గా మెన్షన్ చేశారు నాగార్జున. గత కొన్నాళ్ళుగా వీరిద్దరూ లవ్ ట్రాక్లో ఉన్నారనే ప్రచారం జరిగింది. వీరిద్దరూ విదేశాల్లో కలిసి తిరిగిన ఫోటోలు కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అప్పుడే ఇండస్ట్రీలో వీళ్ళ లవ్ ట్రాక్ గురించి జోరుగా చర్చ జరిగింది. చివరకు ఇలా ఒక్కటై ఆ ప్రచారాన్ని నిజం చేశారు అక్కినేని నాగచైతన్య, శోభిత.